ఈరోజు వినిపించబోతున్న తెలుగు కథ కన్నీరు నిండిన పన్నీరుబుడ్డి, రచన అన్నపూర్ణ గారు. ఆ సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇంట్లో బుజ్జిగాడిని ఎత్తుకొని కనిపించారు మామగారు. కులాసా కబుర్లయ్యాక మా చిన్నమ్మాయి పెళ్ళి తలపెట్టుకున్నాం బాబు, ముహూర్తానికి ఎక్కువ వ్యవధి లేదు, వర్షాలు శ్రావణంలో కాకుండా కార్తీకంలో చేద్దామనుకున్న అవతల వాళ్ళు తొందరపడబట్టి సరే అనక తప్పలేదు. మీ అత్తగారు ఒంటరిది, పెద్దమ్మాయిని కూడా తీసుకువెళ్తే దానికి చేదోడు బాదోడుగా ఉంటుంది. ఈ రాత్రి బండికే మీనాని తీసుకువెళ్దామనుకుంటున్నాను బాబు అంటూ అసలు విషయం బయటపెట్టారు. మరో విధంగా మాట్లాడటానికి అది సమయం కాదని సరే అలాగే కానివ్వండి మామగారు అనేశాను. నన్ను కూడా పెళ్లికి నాలుగు రోజులు ముందస్తుగా రమ్మని మరీ మరీ చెప్పి రాత్రి బండికే కూతుర్ని తీసుకువెళ్లారాయన. మీనాకిలా అనుకోకుండా ప్రయాణం తగలటం నాకు ఓ విధంగా సంతోషంగానే ఉంది. కారణం, ఈ మధ్యే ఓ పత్రిక వాళ్ళు పోటీ నిర్వహిస్తున్నట్లు ప్రకటించటం. సామాన్య రచయితగా నేను ఓ మంచి కథ రాసి ఆ పోటీలో పాల్గొనాలని నిర్ణయం చేసుకోవటం జరిగింది. మాటకు ప్రాణము సత్యము, చీటికి ప్రాణంబు వ్రాలు అన్నట్లు వాటికి అవి ఎంత ముఖ్యమో కథకు వస్తువు అనేది అంత ముఖ్యం. దానికోసం తెగ తిప్పలు పడిపోతున్నాను ఈ మధ్య. చిన్నప్పుడు వస ఎక్కువ పోసినట్లున్నారు మీనాకు. పొద్దస్తమానం కబుర్లతో నా మూడ్స్ అన్నింటినీ చెదరగొట్టేస్తుంది. పైగా మా బుజ్జిగాడొకడు సంగీత విద్వాంసుడిలా నిరంతర రాగాలాపనలో ఉంటాడు. అసలు మీనా పుట్టింటికి వెళ్ళిన సందర్భాలలోనే నేను కొన్ని ఘనకార్యాలు సాధించిన మాట నిజం. ఆమె తన అన్నయ్య పెళ్లికి వెళ్ళినప్పుడు నేను తీరుబాటుగా కూర్చుని రాసిన నవల అందలం మీద అమ్మాయి అచ్చుభాగ్యానికి నోచుకుని పదుగురిని విశేషంగా ఆకర్షించింది కూడా. తర్వాత అచ్చైన నా రెండో నవల పిరికివాడి ప్రణయం రాసింది మీనాక్షి నా దగ్గర లేనప్పుడే. అప్పుడు ఆమె పురిటికని పుట్టింట్లో ఉంది. ఇప్పుడు నేను పోటీకి సంబంధించి ఓ మంచి కథ రాయాలనుకుంటుండగానే మా మరదలి పెళ్లి నిర్ణయం అవటం నాకు అనుకోని అదృష్టంగా తోచింది. ఎంతైనా మీనా లేని లోటు లోటే. నేను ఎన్నిసార్లు కాఫీ తాగేది, ఎప్పుడు తిండి తినేది ఆమెకు తెలుసు. సమయం కనిపెట్టి నేను అడగకుండానే అన్నీ అమర్చిపెట్టేది. ఇక ఆమె తిరిగి వచ్చే వరకు ఆహార పానీయాల విషయంలో నాకు అవస్థలు తప్పవు. ఆదివారమే కదా అని ఆలస్యంగా నిద్రలేవటం జరిగింది. మర్నాడు నిత్యకృత్యాలు తీర్చుకోవటానికని బయటికి వచ్చేసరికి బావి పళ్ళెంలో ముగ్గురు ఆడంగులు ముచ్చలా ముచ్చట్లాడుకుంటూ గుడ్డలు నుసుముకుంటున్నారు. ఆలస్యంగా లేవటం ఎంత పొరపాటైందో అప్పుడే తెలిసొచ్చింది. ఉదయం ఏడు గంటల్లోపే ఏ మగాడు బావి దగ్గర స్నానం చేసినా ఆ టైం దాటిందంటే ఒక్కరొక్కరే ఆడవాళ్లు పోగైతారక్కడ.
ఆశ్రమంలా ఆవరణలో చుట్టూ ఇళ్లున్నాయి. కేవలం అద్దెల కోసమే అన్నట్లు చతురస్రాకారంలో నాలుగు లోగిళ్లు కట్టాడు అత్యాసపరుడైన మా ఇంటి యజమాని. అందరికీ ఉమ్మడి ఆస్తిగా నాలుగిళ్ల మధ్యన ఆ బావి బిజీ సెంటర్లా ఎప్పుడు ఎవరో ఒకరు చేదవేసి తీస్తూనే ఉంటారు. మీనా ఉంటే నేను ఎప్పుడు లేచినా వాటర్ సమస్య ఉండేది కాదు. ఇప్పుడు బావి దగ్గరేమో ఆడవాళ్లున్నారు. వాళ్ళు ముందుకు వెళ్ళేది ఎలా? వెళ్ళకపోతే నా స్నానం ఎలా? ఇంట్లోంచి బయటపడటం ఎలా? దిక్కుతోచక లోపలికొచ్చి కుర్చీలో కూలబడ్డాను. నా దీనావస్థను గమనించినట్లుంది. ఇవిగోండి నీళ్లు, స్నానం కానివ్వండి అంటూ అమృత వాళ్ళ బాల్చీలో నీళ్లు తెచ్చి మా గుమ్మంలో పెట్టింది. అమృతది నిజంగా అమృత హృదయమే అనిపించింది. అయినా పైకి అరే మీకెందుకండి శ్రమ, నేనే ఏదో తిప్పలు పడేవాణ్ణి కదా అన్నాను. ఇందులో శ్రమేముందిలేండి, అయినా మీరు ఆ బావి దగ్గర కూర్చున్న వాళ్లతో పెట్టుకుంటే పొద్దుగూకుతుంది అంటూ నవ్వింది. నవ్వినప్పుడే చూడాలి అమృత అందాన్ని. గులాబీల్లాంటి పెదవులు విచ్చుకొని ముత్యాల్లాంటి పలువరస బయటపడుతుంది. మా పక్క వాటాలో ఉండే రంగనాథం చెల్లెలే అమృత. ఏదో కొద్దిగా చదువుకుంది. తల్లి తండ్రి లేరు. చాలీ చాలని జీతంలో చెల్లెలి పెళ్లి చేయలేకపోతున్నాడు రంగనాథం. సరే ముందు స్నానం కానియండి అని తిరిగి తనే చెప్పి వెళ్ళింది అమృత. అలాగే కానిచ్చి డ్రెస్ అయ్యాను. బాల్చి ఇవ్వండి కావాలి. తిరిగొచ్చి నా వైపు అదో మాదిరిగా చూస్తూ అడిగింది. అమృతకు మీనాకు తగని స్నేహం. నేను ఆఫీస్కి వెళ్ళి తిరిగొచ్చే వరకు మీనాను అంటిపెట్టుకునే ఉంటుంది అమృత. నేనున్నప్పుడు బిడియపడక వచ్చి లోపల కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. మధ్య మధ్య నా వైపు అదో మాదిరి చూస్తూ ఉంటుంది. అవి ఏ మగవాడు తట్టుకోలేని చూపులు. ఉప్పు కారం తినే మామూలు వ్యక్తిగా ఆమె ఆర్తి చూపులకు ఆవేశపడతాను. మంచి చెడు విచక్షణ జ్ఞానమున్న ఓ చిన్న రచయితగా ఆ చూపుల వెనక ద్యోతకమయ్యే ఆశలు ఆకాంక్షలను అర్థం చేసుకుని జాలి పడతాను. నిజంగా ఇది ఆదర్శాల కోసం ఆడంబరాల కోసం ఉండే లోకం. ఎదుటివాణ్ణి పరుగులు తీయమనడమే కానీ తాను ముందుకు ఒక్కడుగు కూడా వేసేది లేదు. అందుకే అందాల రాసి అమృత పెళ్ళి ఓ పెద్ద సమస్య అయిపోయింది వాళ్ళ వాళ్లకు. ఇదిగోండి అంటూ బాల్చి అక్కడ పెట్టి నా ముఖం పక్కకు తిప్పేసుకున్నాను. అమృత ఏదో పెద్ద పొరపాటు చేసినట్లు ఫీల్ అవుతూ వెళ్ళటం నిలువుటద్దంలో స్పష్టంగా కనిపించింది. అప్పుడే బాల్చి తెచ్చేశావు, ఆయన స్నానం చేశారా? అమృత వదిన గారు అడుగుతోంది. చేశారు వదనా, సన్నగా సమాధానం చెప్పి ఊరుకుంది అమృత. మరి మాటలు వినిపించలేదు. ఎంత పేదరికంలో మగ్గుతున్నా రంగనాథం ఇంట్లోంచి మాట బయటికి రాదు. అసలు వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు మాట అనుకున్నట్లు నేను వినలేదు ఇంతవరకు. తర్వాత తలుపుకు తాళం బిగించి బయలుదేరాను. హోటల్లో కాఫీ టిఫిన్లు ముగించి ఓ స్నేహితుడు కనిపిస్తే అతడితో కాసేపు కాలక్షేపం చేసి తిరిగి ఇంటికి వచ్చేశాను. కాలం వృధా చేయటం ఇష్టం లేక క్లిప్ప్యాడ్ అందుకొని కుర్చీలో కూర్చున్నాను ఏదో రాద్దామని. ఓ గంట గడిచిపోయింది. ఈ వ్యవధిలో కాగితాల మీద శ్రీకారం మాత్రమే చుట్టగలిగాను. ఆ తర్వాత అనుకోకుండా ఓ ఐడియా వచ్చింది. మొదలుపెట్టి ఓ పేరా పూర్తి చేశాను. ఎత్తుగడ బాగుందనిపించింది నా మట్టుకు నాకే. ఈ కథకు ఏదో ఒక బహుమతి రావచ్చన్న ధైర్యం కూడా కలగటం మొదలుపెట్టింది ఆ వెంట. ఏదో విధంగా కథను ఈవేళే పూర్తి చేసి ఫెయిర్ కూడా తయారు చేయాలని తిరిగి రాయటం ఆరంభించాను. అంతలో అమృత వచ్చి మా మొత్తలో నిలబడటం కనిపించటంతో కలం ఆగిపోయింది. నేనొచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్లున్నాను అంది నొచ్చుకున్నట్లు. అలాంటిదేం లేదులే, తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోనట్లే రాసేవాడి చెయ్యి కూడా అంతే అన్నాను పైకి జోక్గా. లోపల మాత్రం నా పోటీ కథకు ఆదిలోనే హంసపాద అని బాధగా ఉంది. నా జోక్కు సన్నగా నవ్వి మళ్ళీ ఏదో కొత్త కథ రాస్తున్నారల్లే ఉందే అంది. నేను రచనలు చేస్తానని అమృతకు తెలుసు. నా అభిమాన పాఠకులలో ఆమె కూడా ఒకతే. అందమైన అమృత అడిగేసరికి అబద్ధం చెప్పబుద్ధి కాక, అవును అమృత, పోటీకి కథ పంపాలనుకుంటున్నాను అని చెప్పాను. ఓ, అయితే తప్పకుండా ఫస్ట్ ప్రైజ్ మీకే వస్తుంది, రాయండి అని తానొచ్చిన పనేమిటో చెప్పకుండానే వెళ్ళిపోయింది. బయట జనం హడావిడి, ఏడుపులు పెడబొబ్బులు వినిపించి ఉలిక్కిపడి లేచాను. నేను లేచేసరికి నా దుప్పటి మించేదో రాయి టక్కున కింద పడ్డట్లయి ఏమిటా అని చూశాను. ఆ రాతికి ఓ కాగితం చుట్టబడి ఉంది. ఎవరు రాశారా అని ఆత్రంగా దాన్ని విప్పాను. రామకృష్ణ గారికి నా అభిమాన రచయిత కావడం వల్ల నేనేమో మీరంటే నాకు అదో రకమైన ఇది, దాన్నే ఆకర్షణ అనుకోవచ్చు, ప్రేమ అనుకోవచ్చు, లేదా గౌరవం అనుకోవచ్చు. అందుకే అందరినీ విడిచి మీ ఒక్కరికే నా ఆఖరి మాట చెప్పుకుంటున్నాను. మీరు తెల్లవారు లేచేసరికి ఓ దుర్వార్త వింటారు. అదే పక్కవాటా కాపురస్తుడు రంగనాథం చెల్లెలు అమృత బలవంతానా చనిపోయింది అని. దీని మీద రకరకాల వ్యాఖ్యానాలు. ఆ పిల్లకి ఏం తెగులొచ్చింది? పెళ్ళవటం కొంచెం ఆలస్యం అయితే మాత్రం అన్నా వదినలు పల్లెత్తు మాటనరు, ఎంతో అపురూపంగా చూసుకుంటారు కదా, మరి ఏం పోయే కాలం వచ్చిందని అర్ధాంతరంగా చచ్చిందలా? ఇలా ఉంటాయి అందరి మాటలు. దగ్గర దగ్గర మీ అభిప్రాయాలు అలాగే ఉండొచ్చు. కానీ ఎవరెలా భావించుకున్నా నా అభిమాన పాత్రులు మీరు మాత్రం నన్ను అపార్థం చేసుకోకూడదు. అయినా మీకు తప్ప మరెవరికి చెప్పుకుంటాను నా గుండె మంటల్ని? మాది సంస్కారవంతుల కుటుంబం. ఆ సంస్కారం అన్న అందమైన మాట వెనుక దాగి ఉన్న మేకవన్నె పులులు మా అన్న వదినలు. మా ఇంట్లో పల్లెత్తు మాట కూడా బయటికి రాదు. ఒక్క పొరపచ్చము మా కుటుంబ సభ్యుల మధ్య కుటుంబ సభ్యుల మధ్య ఉండదన్నది చుట్టుపక్కల అందరి అభిప్రాయం. నిజానికి మా ఇంట్లో వాళ్ళ మధ్య ఉన్న వ్యత్యాసాలు మరే ఇంట్లోనూ కనబడవు. ఆశ్చర్యపోతున్నారా? మా తండ్రి తాతల కాలం నుంచి కూడా రివాజుగా వస్తున్నదిదే. ఇంట్లో గొంతులు పిసుక్కుని చంపుకుంటున్న మాట బయటికి రాకపోవటం మా కుటుంబ సభ్యుల ప్రత్యేకత. మా అమ్మ నాన్న బ్రతికినంతకాలం నేను హాయిగానే ఉన్నాను. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు గతించటంతో నా కష్టజీవితం ఆరంభమైంది.
తనకు పిల్లా జల్లా లేరు. నేను ఒక్కగానొక్క చెల్లెల్ని. అంతో ఇంతో బాగానే సంపాదిస్తున్నాడు. స్తోమత ఉండి కూడా నన్ను చదివించడానికి ఇష్టపడకపోయాడు అన్నయ్య. కారణం, ఆడపిల్ల బయట గడప తొక్కితే ఎన్నో అనర్థాలు వస్తాయట. కొంతవరకునైనా చదువుకుంటే భవిష్యత్తులో నా కాళ్ల మీద నేను నిలబడగలుగుతాను. వేలకు వేలు పోసి పెళ్లి చేసే బాధ్యత తప్పుతుంది అన్నయ్యకు. ఇలా ఆలోచించి చదువును గురించి పట్టుబట్టాను. పర్యవసానం, ఒకనాడు రాత్రి ఓ సీసా తెచ్చి నాకు చూపించాడు అన్నయ్య. అది విషం అన్నాడు. నీకు చదువు కావాలో అన్నయ్య కావాలో తేల్చుకోమన్నాడు. మీతో పాటే నేనునండి అంటూ అతడికి వంత వంతపాట పాడింది వదిన. నా కారణంగా ఇద్దరు నిండు ప్రాణాలు తీసుకోవటం నాకు ఇష్టం లేక నా నిర్ణయాన్ని మార్చుకున్నాను. అప్పుడే చెప్పేశాను, ఈ విషయం బయట ఎవ్వరికీ తెలియదు. కాలేజీలో చేర్తానన్నావు, ఏమైంది అమృత అని పరిచయస్తులు అడిగితే అన్నయ్య వదిన చదువుకోమని అన్నారు, కానీ నాకే ఇష్టం లేదు అని అబద్ధం చెప్పాను. మా అన్నయ్య వదినల మనఃప్రవృత్తి తెలియచెప్పటం కోసం పై సంగతి ఉదహరించాను. అలా ప్రతి చిన్న సంఘటన గురించి చెప్పి మిమ్మల్ని విసిగించలేను. ఇక మీరు పక్క వాటాలోకి వచ్చిన తర్వాత నాకెంతో ఆనందం అనిపించింది. మీనాక్షి అక్కయ్య గారి కలుపుగోలుతనం, మీ మంచితనం నన్నెంతగానో ఆకర్షించాయి. పైగా మీరు రచయిత, మంచి కాలక్షేపం అనుకున్నాను. మీ ఇంటికి వచ్చి కాసేపు తీరుబడిగా కూర్చున్న మొదటి రోజు సిగ్గు ఎగ్గు లేకుండా ఏమిటి పెత్తనాలు, అవతల మగతనున్నాడు, అక్కడ ఇకైకలు పకపకలును మా పరువేం నిలిపేట్లు లేవు, నువ్వు బొత్తిగా తెగించిపోతున్నావు అంటూ నెత్తిన ఓ మొట్టికాయ వేసింది వదిన. రాత్రికి వచ్చి తిట్టరాని తిట్లు తిట్టాడు అన్నయ్య వదిన మాటల మీద. నేను చేసిన నేరమేమిటి? పక్క వాటాలో కాసేపు కులాసాగా కబుర్లు చెప్పుకొని సంతోషంగా కాలం గడిపి వచ్చినంత మాత్రానికే వీళ్ల పరువుకు భంగం కలుగుతుందా? ఆడపిల్లనై పుట్టినంత మాత్రాన ఒకరింటికి వెళ్లే హక్కు, ఎదుటి వారితో మాట్లాడే స్వేచ్ఛ పోగొట్టుకున్నట్లేనా? వీల్లేదు. వాళ్ళెన్ని తిట్టినా కొట్టినా ఆత్మను పూర్తిగా చంపుకుని బ్రతకలేను. నా మనసు ఆవేళే ప్రప్రథమంగా ఎదురు తిరిగింది. ఆ మర్నాడు అవేమీ పట్టించుకోనట్లే మీ ఇంటికి వచ్చాను. మరలా అక్కయ్య గారితో పాటే మీతోనూ మాట్లాడటం ఎక్కువ చేశాను. ఇందువల్ల వాళ్లకు కక్ష ఎక్కువై నాకు శిక్ష పెరిగింది. దెబ్బలు కొట్టడంతో పాటు తిండి పెట్టడం కూడా మానివేశారు. అక్కయ్య గారి కంటే మీరంటే నాకు చాలా ఎక్కువ ఇష్టం. కారణం, మీరు ఓ అభ్యుదయ రచయిత, అందమైన వారు. భార్యను పల్లెత్తు మాట అనకుండా మీరు చూసుకునే విధానం నన్ను మరింత ఆకర్షిస్తుంటుంది. కలలుగనే కన్నెపిల్లగా నేను మీ వంటి వ్యక్తినే భర్తగా కోరుకుంటాను. ఒక్కొక్కప్పుడు నా ఊహాలోకంలో మీరే నా భర్త. అలాంటి తలపు వచ్చినప్పుడు నేనెంతో పరవశించిపోతుంటాను.
నిన్న ఉదయం మీకు బాల్చీతో నీళ్లు తెచ్చివ్వటం నేను చేసిన పెద్ద నేరం. పైకి ఆ పట్టింపు లేనట్లు వదిన కొంచెం పెద్దగా మాట్లాడడం మీకు వినిపించే ఉంటుంది. కానీ రాత్రి అన్నయ్య వచ్చాక ఉన్నవి లేనివి కల్పించి చెప్పింది. తిరుగేముంది? దాంతో రౌద్రమూర్తి అయ్యాడు. అతడిలో కసి ఎక్కువైంది. గరిటె ఎర్రగా కాల్చాడు కుంపట్లో. వదిన నన్ను గట్టిగా పట్టుకుంది. అన్నయ్య నా తొడల మీద వాతలు పెట్టాడు, పైకి ఎవరికీ కనిపించకుండా. దాంతో నాకిక బ్రతుకు మీద పూర్తిగా విరక్తి కలిగింది. అయినా బ్రతికి ఉండి ఈ రాక్షసుల ఈ రాక్షస ప్రవృత్తుల మధ్య మసులుతూ నేనేం సాధించగలను? మా అన్నయ్య వదినలు ఇలా చేశారని సిగ్గువిడిచి ఎవరికీ చెప్పుకునేది? వీళ్ళని వదిలి మరెవరి పంచకు చేరేది? నిన్న నా వింతగాథ చెప్పాలనే మీ ఇంటికొచ్చాను. నన్ను మీ పంచకు చేర్చుకోరాదు అని అడిగేద్దామనుకున్నాను. అప్పుడు మీరేదో రాసుకుంటున్నారు. ఏమిటి పిచ్చి ఆలోచన అని మళ్ళీ నాలో నాకే అనిపించి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను. అయినా మీరు వివాహితులు. నా వల్ల మీ పచ్చని సంసారం ఏమైపోతుందోనన్నదే నా వెనుకంజ. మీరు కథ రాసి ఏదో పత్రిక పోటీకి పంపాలనుకుంటున్నారు కదూ? నా కథే రాసి పంపండి, ప్రైజు తప్పకుండా వస్తుంది. పెరటి బావిలో తేలియాడే అమృత నిర్జీవ ప్రతిమనే మీరిక చూస్తే. ఆ ఉత్తరం నన్ను వివసుణ్ణి చేసింది. ఆ వెంటనే ఆశ్చర్యము కలిగింది. నిజంగా అమృతది ఎంత దయనీయగాథ! పక్కవాటాలో ఉన్న మాకే ఈ సంగతులని తెలియవంటే దీనికంతా ఆ రంగనాథం, అతడి భార్యలో ఉన్న చాతుర్యమే కారణం. పైగా అమృత చాలా వరకు కష్టాలకు గురి కావడానికి, ఆఖరికి ఈవేళ ఆత్మహత్య చేసుకోవడానికి కారణం నేను, నా భార్యే. ఎంత దారుణం జరిగిపోయింది. మళ్ళీ ఆ లావణ్యమూర్తి అమృత కనిపించదు. కన్నీటి పర్యంతమై కడసారిగా ఆమెను చూసి రావటానికి వెళ్ళాను. నిజంగా పన్నీరు నిండిన నిజంగా కన్నీరు నిండిన పన్నీరు బుడ్డి అమృత. ఆమె గుండె లోతులు సామాన్యంగా ఎవరికీ అంతుబట్టవు. తన గద రాసి పత్రిక పోటీకి పంపటం అమృత అభిమతం. ఆ ప్రకారమే ప్రయత్నించి ఆమె మీద నాకు గల గౌరవాన్ని రుజువు చేసుకోవటానికి ఉపక్రమించాను. సమాప్తం. కన్నీరు నిండిన పన్నీరు బుడ్డి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.